ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జగన్ నెక్స్ట్ నెల్లూరుకి పెట్టుకున్నాడు ప్రోగ్రాం. కాకాని చక్రపాణి అక్కడ జైల్లో ఉన్నాడు కాబట్టి ఆయన చూడడానికి అని సాకుతో పెట్టుకున్నాడు. సో దీన్ని ఆపడానికి వీళ్ళు ఏం చేశారంటే అసలు హెలిపాడ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం, ఎందుకంటే దగ్గరుంటే జ జగన్ కాన్వాయ్లు వెళ్ళిపోయేవాడు, కానీ రోడ్డు మార్గంలో నెల్లూరు అంటే దూరం కాబట్టి హెలిపాడ్లో వెళ్ళాలి, హెలిపాడ్కి పర్మిషన్ ఇవ్వలేదు. పైగా అక్కడున్న శ్రీధర్ రెడ్డి వాళ్ళు గొడవ చేయడం మొదలు పెట్టారు, మేము జగన్ ఎట్లా ఎంటర్ అవుతారు చూస్తాం అంటే ఒక రకమైన స్ట్రీట్ బ్యాటిల్, రెండోది అధికారికంగా అడ్డుకోవడం అనేది చేశారు. దాంతో జగన్ అనివార్యంగా కోర్టుకు వెళ్ళాల్సి, కోర్టులో ఇప్పుడు కోర్టు మీద కూడా ప్రెజర్ తీసుకురావడం, జడ్జి శ్రీనివాసరెడ్డి కూడా కోర్టులోనే కామెంట్లు చేయడం, నా మీద ట్రోల్ చేస్తున్నారు అని చెప్పడం, అంటే లీగల్గా కూడా జగన్కి ఫేవర్గా చేయాలనుకున్నా చేయలేని విధంగా జడ్జిల్ని ఇబ్బంది పెట్టడం అన్న ఒక యాంగిల్ తీసుకున్నారు. రెండోది పోస్ట్ పోన్లు చేసుకుంటారు రావడం కోర్టులలో. సో ఆ టాక్టిక్లో ఫాలో అయ్యారు. నిన్న విచారణ సందర్భంగా ఇటు జగన్ తరపున మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదిస్తే, ఇటు దమ్మలపాటి శ్రీనివాస్ ఈయన అడ్వకేట్ జనరల్, ఈయన ఏజీ అనమాట, ఈయన వాదించాడు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం చేశారంటే గతంలో ఎందుకు ఇవ్వరు మీరు హెలికా హెలిప్యాడ్ ఇవ్వాలి కదా, ఇతను జెడ్ ప్లస్ కేటగిరీ కాబట్టి రోప్ పార్టీ ఇవ్వాలి కదా అని జడ్జి అడిగినప్పుడు మేము ఇస్తామని చెప్పి ఏదో ఇప్పుడు ఒక తుప్పల్లో ఒక దాని తుప్పలు డొంకలు ఉన్న ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి అక్కడ హెలిప్యాడ్ ఇచ్చారు. సో అదే శ్రీరాము చెప్పాడు కోర్టులో, సార్ ఇది ఒక తుప్పలు రప్పలు రాళ్ళు రప్పలు ఉన్న దీంట్లో ఇచ్చారు, ఇక్కడ మనుషులు నడవడానికి కూడా కుదరదు, దానంతా క్లీన్ చేయాలంటే నాలుగైదు రోజులు పడుతుంది అని చెప్పారు. మరి అట్లాంటిది ఎందుకు ఇచ్చారు అని జడ్జి అడిగినప్పుడు మేము మళ్ళీ దీని మీద రియాక్ట్ అవ్వడానికి మాకు టైం కావాలి అని అడిగారు. దాంతో జూలై తొమ్మిదికి పోస్ట్ పోన్ అయింది. తొమ్మిదిలో కూడా మళ్ళీ ఏదో కథ చెప్పి పోస్ట్ పోన్ చేయి. దీనివల్ల ఏమవుతుందంటే జగన్ ఇప్పుడు ఎక్కడికి కదలలేని పరిస్థితి. అంటే మ్యాక్సిమం జగన్ని కట్టడి చేయాలి, జనంలోకి వెళ్లకుండా దీన్ని అడ్డుకోవాలి అనేది చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే క్యాట్ అండ్ మౌస్ గేమ్ లాగా నేను ఒక ఎత్తేస్తే నువ్వు ఒక ఎత్తేస్తావు, నేను ఇంకొక ఎత్తేస్తా, కానీ ఏం జరుగుతుందో చూద్దాం అన్న ఒక చంద్రబాబు ప్రభుత్వానికి జగన్ మధ్య ఒక క్యాట్ అండ్ మౌస్ లాంటి గేమ్ జరుగుతుంది. సో జగన్ ఏమో జనంలోకి వెళ్ళి ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టారు, రికాలింగ్ మేనిఫెస్టో అని. అంటే మేనిఫెస్టోని అమలు చేయట్లేదు, దీన్ని వెనక్కి తీసుకోండి అని ఒక ప్రోగ్రామ్ జనంలోకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే ఎక్కడికక్కడ జనంలోకి వెళ్ళాలి, వెళ్లకుండా అడ్డుపడితే వీళ్ళు వెళ్ళలేరు కాబట్టి ఈ ప్రోగ్రామ్ని నీరుగార్చాలనేది ప్రభుత్వం ముందున్న ఇది. ఎందుకంటే వీళ్ళు చెప్పిన పథకాలు వేయలేరు కాబట్టి ఈ పథకాలు ఇవ్వలేదని జనంలో వెళ్ళి ఉద్యమాలు చేయడాన్ని ఆపాలి. అది ఆపాలంటే ఒకటి బలప్రయోగం చేయాలి, రెండు ఏదో ఒక పొలిటికల్గా అతన్ని బదనాం చేసే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలి. మూడోది, లీగల్గా జగన్కి ఫేవరైట్ ఫేవరబుల్గా కోర్టు జడ్జిమెంట్లు కానీ కోర్టు ఆదేశాలు లేకుండా చూసుకోవడానికి కోర్టు మీద కూడా ప్రెజర్ తీసుకురావాలి, జడ్జిల మీద కూడా. ఈ స్ట్రాటజీని తెలుగుదేశం అమలు చేస్తుంది. సో ఇందులో ఎవరు నెగ్గుతారనేది చూడాలి. అల్టిమేట్గా ఏంటంటే ఇది ప్రజల కేంద్రంగా జరగాలి. నేను అనేక సార్లు ప్రతి వీడియోలు చెప్తుంటాను. కానీ ఇవాళ ఏ పొలిటికల్ పార్టీ కూడా ప్రజా కేంద్రంగా రాజకీయాలు చేయట్లేదు. తమ మ్యానిపులేట్ చేయడం, ప్రజల్ని కూడా మ్యానిపులేట్ చేయడం, మామూలుగా బిహేవియరల్ ఎకనామిక్స్ అంటారు. బిహేవియరల్ ఎకనామిక్స్లో ప్రజల్ని లేదా కన్జ్యూమర్స్ని ఎలా మ్యానిపులేట్ చేయడం అనేది బిహేవియరల్ ఎకనామిక్స్. వాళ్ళ మైండ్ సెట్ని మ్యానిపులేట్ చేసి మన వస్తువుల్ని ఎలా కొని